హాయ్ ఫ్రెండ్స్, ఒక మెడికల్ కాలేజీకి 124 ఏళ్ల చరిత్ర ఉందట. అందులో ఎంబీబీఎస్కు ఫీజు 3000 మాత్రమే. అది ఎక్కడో చూద్దాం. ఎంబీబీఎస్ కోర్సు మన దేశంలో 120 ఏళ్ల చరిత్ర ఉన్న టాప్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ ఫీజు 3000 మాత్రమే ఉందంటే నమ్ముతారా మీరు? ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ లో టాప్ లో ఉన్న ఆ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ తమిళనాడులోని వేలూరులో ఉన్న క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ అంటే సిఎంసి. ఈ వైద్య కళాశాల ప్రత్యేకతలు ఏంటో తెలుసుకుందాం. భారతదేశంలో మెడికల్ కోర్సులు చదవటం అంత ఈజీ కాదు. ప్రైవేటు కళాశాలలో చదవాలంటే బోలెడు డబ్బు ఖర్చు అవుతుంది. ప్రభుత్వ వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ కోర్సుల్లో ప్రవేశం పొందడం చాలా కష్టం. నీట్ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యి టాప్ ర్యాంక్ తెచ్చుకోవడం అందరికీ సాధ్యం కాదు. అందుకే చాలామందికి అడ్మిషన్ రాదు. లక్షలు పెట్టి టాప్ కాలేజీల్లో మేనేజ్మెంట్ సీటు తెచ్చుకోవడం ఇంకా కష్టం. అయితే మన దేశంలో 120 ఏళ్ల చరిత్ర ఉన్న టాప్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ ఫీజు 3000 మాత్రమే ఉందంటే మీరందరూ నమ్ముతారా? ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్లో టాప్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ తమిళనాడులోని CMC medical college. National medical commission NMC ప్రకారం దేశవ్యాప్తంగా 386 ప్రభుత్వ, 320 ప్రైవేట్ మెడికల్ కాలేజీలో మొత్తం 1,06,333 ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఈ ఏడాది 23 లక్షల మంది విద్యార్థులు నీట్ యూజీ ఎగ్జామ్కి రిజిస్టర్ చేసుకున్నారు. దీంతో చాలామంది విద్యార్థులు ప్రైవేటు కాలేజీల వైపు మొగ్గు చూపుతున్నారు. వీటిలో క్రిస్టియన్ మెడికల్ కాలేజీ చాలా స్పెషల్. ఎందుకంటే ఈ మెడికల్ కాలేజీలో ఫీజు 3000ఏనట. Thank you so much friends. Beeram TV అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తలు మీకోసం like, share, subscribe Beeram TV.